హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు రాధిక మేడం, ఖమ్మం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే రాధిక గారు, ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారికి చెప్పండి.
నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి, Ayushman Bhava.
సార్ బాగా వేడి వేడి ఎక్కువ అవుతుంది సార్ మోషన్ వెళ్తే. మా పాపకు కూడా సేమ్ ప్రాబ్లం సార్. మేము Vegetarian ప్యూర్. అదే కనుక్కుందామని చేశాను సార్.
మోషన్కి వెళ్తే వేడి ఎక్కువ అవడం కాదమ్మా, వేడి ఎక్కువ అవడం వల్ల మోషన్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవుతుంది. మీరు సరి సరిపడా నీళ్లు తీసుకోవట్లేదు, దాహం వేసినప్పుడు నీళ్లు తీసుకోవట్లేదు.
అవును సార్. సార్
అంటే చాలామంది చెప్పేస్తారు ఉదయం లేచిన వెంటనే రెండు లీటర్లు, తర్వాత సాయంత్రం వరకు రెండు లీటర్లు, నాలుగేసి లీటర్లు, అలా తాగకూడదు. మీ శరీర ధర్మాన్ని గమనించండి. మీరు చేస్తున్న పనికి తగ్గట్టుగా మీకు దాహం వేస్తూ ఉంటుంది. దాహం వేస్తేనే మంచినీళ్ళు తాగాలి. కానీ సూర్యోదయానికి పూర్వం ఉషోదయ సమయంలో ఉషఃపానం అని ఉంటుంది, దానికి లిమిట్ తక్కువ ఉంటుంది. అంటే ఎంతైనా తాగొచ్చు, ఎంత అవసరమో అంత తాగొచ్చు. మనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి, క్లెన్జర్ కాబట్టి ఒక చెంబు చెంబు అంటే మన జీవితాల్లో మనం కొత్త కొత్త విధానాలు, బాటిల్స్, డబ్బాలు పెట్టుకుంటున్నాం. ఒక చెంబు అంటే సర్ఫెస్టెన్స్, సాంద్రత తక్కువగా ఉంటుంది ఆ షేప్కి. చెంబుల్లో నీళ్లు పెట్టుకొని ఆ చెంబు మనం ఉదయం తీసుకోవడానికి, అంటే రాగి చెంబులో నీళ్లు ఉదయం అద్భుతంగా పనిచేస్తాయి. హాఫ్ లీటర్ వన్ లీటర్ అనేది మీ అవసరాన్ని బట్టి తీసుకోండి. మీకు మనం ఇందాక మాట్లాడుకున్నాం బెండకాయని, వాళ్ళకి అంటే Motion టైట్గా వస్తుంది, అంటే అక్కడ ఉండాల్సినటువంటి తేమ సరిగ్గా లేకపోవడం వల్ల డ్రై అయిపోయింది, డ్రై అయిపోతుంది లోపల సఫిషియంట్ లేక.
What?
ఇప్పుడు మనం మంచినీళ్ళు తీసుకోవడం తప్పని చెప్పాం, దాహం వేయకుండా మంచినీళ్ళు తాగకూడదు. కానీ బెండకాయ అనేది ఔషధం కాబట్టి తీసుకోవచ్చు. అంటే నేను నీళ్ళలో నానబెట్టినటువంటి బెండకాయ నీళ్ళని, జిగురుగా ఉండే నీళ్ళని తీసుకుంటే ఇప్పుడు ఆ మలం చుట్టూ వాక్యూమ్ ఉంది, మంచి గమ్ము లాంటి పదార్థం ఉంది, అప్పుడు స్మూత్గా ట్రావెల్ అవుతుంది.
Okay.
వీళ్ళకి వేడి చేసింది అంటే మోషన్కి వెళ్ళినప్పుడు వేడి చేస్తుంది అని అంటున్నారు, వేడిగా అనిపిస్తుంది అని. అంటే వేడిగా అది లోపల డిహైడ్రేట్ అయిపోయి ఉంది, అందుకని ఆ ట్రావెలింగ్ అంతా కూడా భారంగా ఉంటుంది. దాని చుట్టూ ఒక గమ్ము లాంటిది మనం ఇవ్వగలిగితే, అంటే అది మనం బెండకాయ నీళ్ళ ద్వారా దాన్ని ఇవ్వగలిగితే స్మూత్గా జరుగుతుంది, విరోచనం అనేది అద్భుతంగా సాఫీగా జరుగుతుంది. అంటే వాళ్ళకి డెఫిషియన్సీ ఉంది, అలా అని వాళ్ళు కూడా నీళ్ళు ఎక్కువ తాగట్లేదు. వెజిటేరియన్స్ అయినా మనం తీసుకోవాల్సినటువంటి ఆహారం తీసుకోకుండా, ఇప్పుడు Vegetarian మంచిదే అలా అని చెప్పానే బీరకాయ వేపుడు, బెండకాయ వేపుడు, ఇలా వేపులు ఎక్కువ తినేస్తే అది కూడా ప్రమాదమే. ఇంకొకటి మన జీవితాల్లో మనకున్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే ఆయిల్స్, మంచి ఆయిల్స్ లేవు. ఎల్డిఎల్ HDL ఉన్నటువంటి ఆయిల్స్, మంచి నూనె లేదు మన జీవితాల్లో.
Okay.
ఆయిల్ ఉంది,
కొలెస్ట్రాల్ని పెంచే ఆయిల్స్ ఉన్నాయి.
ఆయిల్స్ ఉన్నాయి, మంచి నూనె లేదు మన దగ్గర. అందుకని మీరు నూనెని మార్చుకోవటం, వేరుశనగ నూనె, నువ్వుల నూనె.
ఓకే.
ఇప్పుడు మనకి ఇదంతా చలికాలం, ఈ శీ శీతాకాలం అంతా కూడా మనం శరీరంలో ఉష్ణాన్ని పెంచేటువంటి నూనె, నువ్వుల నూనె వాడతాం.
మనం తర్వాత సీజన్ మారినంటే వేరుశనగ నూనెకి మారుతాం. అంటే ఇవి రెండే, ఇక రకరకాలు ఏమీ లేవు. మనం చాలా రకాలు మారుస్తుంటాం. చాలామంది చెప్పారు నూనెలు మార్చమని అని చెప్పేసి అని ఒకరోజు సన్ఫ్లవర్, ఒకరోజు ఇంకొక కంపెనీ, ఇంకొక రోజు ఇలా మారుస్తున్నాం. మార్చాల్సింది రెండే, సీజన్ ప్రకారం నువ్వుల నూనె లేకపోతే వేరుశనగ నూనె, ఇవి రెండే ఉంటాయి. అందులో అవి కూడా మీకు అవసరం.
ఓకే.
ఆ నూనెను కూడా మంచి నూనెనే తీసుకోవటం, అలాగే ఆహారంలో ఆ ఫైబర్, ఆ తేమ కలిగినటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవటం, అంటే వేపుళ్ళు కాకుండా సెమీ బాయిల్డ్ మనం తీసుకోగలిగితే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. అలాగే వాళ్ళకి ఎలాగ వేడి ఎక్కువ చేస్తుంది కాబట్టి బూడిద గుమ్మడికాయ అద్భుతంగా పనిచేస్తుంది. ఉదయం మధ్యాహ్నం రెండు పూట్ల బూడిద గుమ్మడికాయ తీసుకోవాలి. ఇప్పుడు అక్కడ నడు నడుము నొప్పితో బాధ పడిన వాళ్ళు కూడా బూడిద గుమ్మడికాయ అధికంగా తీసుకోవాలి. మనకు ఫస్ట్ కాలర్ మాట్లాడారు, పొత్తి కడుపులో క్రాంప్స్ వస్తున్నాయి, మజిల్ తొందర క్రాంప్స్కు కారణం. అంటే ఏదైనా తొందరగా జరిగిపోవాలి అనే మానసిక స్థితి ఉన్న వాళ్ళకి మజిల్ స్క్రీజ్ అయిపోయి పట్టేసుకుని పెయిన్ వస్తుంది. అందుకని అనుకున్నాం ఏదో కావాలి అని, ఆ సమయానికి అది వస్తుంది. మన ప్రయత్నం చేసి వదిలేయాలి. ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అనే యాంగ్జైటీ మజిల్ని స్క్రీజ్ చేసేసి ఇలా ఎంతసేపు ఇలా పట్టుకున్నా ఎంతసేపు ఉండగలను, ఇది స్క్రీజ్ అయింది, ఎక్కడో చోట నొప్పి వస్తుంది. తొందర అనే మానసిక భావోద్వేగం నొప్పికి కారణం. మనం తొందరని విడిచిపెట్టేస్తే, అంటే తొందరగా జరగాలి, నేను ఇవాళ అనుకున్నాను ఇవాళ అయిపోవాలి అనే స్థితిని వదిలేస్తే అన్ని నొప్పులు పోతాయి. నొప్పులకి ప్రధా ప్రధానమైనటువంటి కారణం తొందరపడటం.
ఓకే.
ఆ తొందరలో అంటే కోరిక, కోరికలు అధికమైనప్పుడు, కోరిక నెరవేరినప్పుడు మనసుకు బాధ కలుగుతుంది. మనసుకు బాధ కలిగినప్పుడు శరీరం పాడైపోతుంది.
ఓకే.
అందుకని మా భావోద్వేగాలు మన ఆధీనంలో ఉండాలి. మన ప్రయత్నం చేసాం, వస్తుంది, ఎక్కడికో వెళ్ళాలి, వెళ్తాం, రాసిపెట్టుంటే ఏది తప్పదు కదా. అంటే మీరు అనొచ్చు ఈ నొప్పి రాసిపెట్టుందా అని, అది మనం కొని తెచ్చుకుంది.
<chuckles> ఓకే.
రాసిపెట్టి ఉన్నవన్నీ జరుగుతాయి, కోరికలన్నీ నెరవేరుతాయమ్మా, ఆశలన్నీ అడియాసలు అవుతాయి.
ఓకే.
అన్ని కోరికలు మీరు ఏది కోరుకుంటే అది కోరిక అయితే నెరవేరిపోతుంది. ఎందుకంటే అది మీ చేతిలో ఉంటుంది, అది మీదే కాబట్టి. ఆశ అంటే మీది నేను ఆశించడం, వేరే వాళ్ళది ఆశపడటం అంటే వేరే వాళ్ళది, అది నాది కాదు. ఆశలన్నీ అడియాసలు అవుతాయి, అవి అవ్వవు.
ఓకే.
అందుకని జాగ్రత్తగా మానసిక భావోద్వేగాల్ని మన అదుపులో ఉంచుకోగలిగితే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అంటే మీరు పీరియడ్స్లో పెయిన్ వస్తుంది అంటే మీకు ఎక్కడో అంటే కొంచెం నొప్పి వస్తుంది అంటే కొంచెం ఆశ ఉంది, కొంచెం తొందర ఉంది.
ఓకే.
ఆ ఆశల్ని తొందరని తగ్గించుకోండి.